నేడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించనున్నారు. సాయంత్రం 4:41 సచివాలయం మొదటి బ్లాక్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. అయితే సీఎంగా ఎన్నికైన తర్వాత తన తొలి సంతకం మెగా డిఎస్సిపై చేయనున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పింఛన్ 4,000కు పెంచుతూ మూడో సంతకం, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సస్పెన్స్ పై ఐదో సంతకం చేయనున్నారు. రెడ్డిగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
chandrababu naidu మరికొద్ది సేపట్లోనే బాధ్యతలు చేపట్టనున్నారు. పూర్తిగా ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టనున్నారు. అయితే 4:41 సచివాలయం మొదటి బ్లాక్ లోనే ఆయన ముఖ్యమంత్రి ఛాంబర్ లో ఆయన బాధ్యతలు స్వీకరించినారు. అయితే బాధ్యతలు స్వీకరించిన అనంతరమే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో హామీల ప్రకారం 5 కీలక ఫైల్ మీద సంతకాలు పెట్టబోతున్నారు. అయితే ఈ కీలక ఫైల్స్ అన్ని కూడా ఆయన మొదటగా చెప్పినట్టు మెగా డిఎస్సికి సంబంధించి, అంటే డిఎస్సి ఉద్యోగ ఉద్యోగులు ఎవరైతే డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యను ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చూడటమే కాకుండా దాని మీద మెగా డిఎస్సి మీద పెద్ద ఎత్తున గత ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని పోస్టులను కూడా త్వరలోనే భర్తీ చేసే విధంగా మొదటి సంతకం పెడతానని చెప్పారు. మొదటి సంతకం మెగా డిఎస్సి పెట్టబోతున్నారు. రెండో సంతకంగా ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో సామాన్య ప్రజల మీద భారం మోపే విధంగా భూ సంస్కరణకు సంబంధించినటువంటి తీసుకొచ్చినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పుపడుతూ కూడా ప్రతిపక్షం ఉన్నప్పుడు చేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద రెండో సంతకం పెట్టబోతున్నారు. మూడో సంతకంగా వృద్ధులకి, వికలాంగులు, వృద్ధులకి, వితంతువులు కూడా 4,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల 1వ తారీఖుని ఇంటికి పంపిస్తామని చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఆ దఫల వారీగా 250 రూపాయలు పెంచుతూ కూడా గత 5 ఏళ్లలో ఆ 3,000 రూపాయలకి పెన్షన్ తీసుకొచ్చారు. అయితే 3,000 పెన్షన్ ఒకేసారి 4,000 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖుని ఇంటి వద్దనే ఇస్తారని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో హామీ పైన మీద మూడో సంతకం పెట్టబోతున్నారు. నాలుగో సంతకంగా ఇప్పటికే పేదవారికి ఎంతో ఉపాధికారంగా ఉన్నటువంటి ఏదైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకి భోజనం దొరికేటువంటి అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో అది మరి తిరిగి పునరుద్ధరించేందుకు కూడా నాలుగో సంతకం కూడా పెట్టబోతున్నారు. ఐదో సంతకంగా స్కిల్ సెన్సెక్స్ ఏదైతే ఉందో స్కిల్ సెన్సెక్స్ మీద ఐదో సంతకం పెట్టబోతున్నారు. అయితే ఈ 5 సంతకాలకు సంబంధించి ఈ రోజు ఆయన బాధ్యతలు స్వీకరించిన అన్ని 5 సంతకాలు పెట్టబోతున్నారు. తర్వాత మిగిలినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇటు సూపర్ 6 కావచ్చు, అదేవిధంగా నారీ శక్తిలో మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఇది కూడా త్వరగతిని అమలు చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.
Right, thank you for the updates Srinivas. కూటమి గెలుపు చారిత్రాత్మక విజయమన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో ఆ సంపద పేదవారికి చేరడం కూడా అంతే ముఖ్యమన్నారు. గత ప్రభుత్వ పాలనలో తిరుమలలో అవినీతి జరిగిందన్నారు చంద్రబాబు. అయితే రాజకీయ ముసుగులో నేరాలు చేస్తుంటే ఊరుకునేది లేదన్నారు. జరిగిన నష్టంతో రాష్ట్రం 30 ఏళ్లు వెనక్కి వెళ్లిందన్నారు. రాష్ట్ర సుభిక్షంగా ఉండాలన్నారు. గత అలిపిరి ఘటనలో వెంకన్న తనను బ్రతికించారని అన్నారు.
భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి. భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉంటే అందులో 30% తెలుగు వాళ్ళు ఉండాలి. అదే సమయంలో నేను వెంకటేశ్వర స్వామిని కోరుకునేది, సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాళ్ళకి వెళ్ళాలి. సంపద సంపదగా కొంతమందికి పరిమితం కావడం కాకుండా పేదరికం లేని సమాజం, zero poverty nation, zero poverty state, zero poverty district, ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణాలతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ఆర్థిక అసమానతలు తగ్గించాలి. ఒకతనికి 1,00,000 కోట్లు, ఒకతనికి రోజుకు 100 రూపాయలు లేని పరిస్థితి. భారతదేశంలో కుటుంబ వ్యవస్థ మీరు చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది, సెక్యూరిటీ ఇస్తుంది, ఒక ఆనందాన్ని ఇస్తుంది. ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు. వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు, మా ఇంటి విలవెల్పు. ఎప్పుడు కూడా మేము సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు వచ్చిన సీజన్లో ఒక్క పొద్దులుండి నిష్ఠతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం భోజనం చేసేవాడు. భారతీయులు.